పత్తి రైతులు నిలువు దోపిడీ, డిమాండ్ ఉన్న మార్కెట్లో తగ్గుతున్న పత్తి ధర, సిండికేటెడ్గా ఏర్పడుతున్న వ్యాపారులు పత్తి రైతులను నిలువు దోపిడీ చేస్తున్నారు. ఆరు కాలం కష్టపడి అకాల వర్షాలకు ఎదుర్కొని పత్తి పండించిన రైతులకు ఇప్పుడు ధర పడిపోవడంతో ఆందోళనలో ఉన్నారు పత్తి రైతులు. Hi friends, welcome back to our channel B N H agriculture channel. So మార్కెట్లో ధర ఉన్న సుగా మనకు పత్తి రైతులకు ఎందుకు సరైన గిట్టుబాటు ధర రావట్లేదు? గుజరాత్ రాష్ట్రంలో అయినా, మహారాష్ట్ర రాష్ట్రంలో అయినా, కర్ణాటక రాష్ట్రంలో అయితే పత్తి రైతుకు పత్తి గిట్టుబాటు ధర ఉంది అండ్ ధరలు కూడా బాగున్నాయి. మన తెలంగాణ మరియు ఆంధ్రాలో ఎందుకు తగ్గుతున్నాయి దాని గురించి మనం ఈ వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. సో ఆర్టికల్ ప్రకారం అయితే ఆంధ్రప్రభలో వచ్చింది ఆర్టికల్, దాని గురించి క్లారిటీగా వివరిస్తాను. దయచేసి ఛానల్ని కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం షేర్ చేయండి దయచేసి. Thank you friends, support చేయండి. తెలంగాణ రాష్ట్రంలో వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడి ధరను తగ్గిస్తున్నారు. దీంతో పత్తి రైతులు మార్కెట్కు రావాలంటేనే జంకుతున్నారు. ఈ ఏడాది పత్తి పంట దిగుబడి ఆశించిన స్థాయిలో రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై లక్షల ఎకరాల్లో పత్తి సాగైంది. అయితే విస్తృతంగా కురిసిన భారీ వర్షాలకు పంట పత్తి ఎదగపోగా కూడా వానలు రాలిపోయింది. కాస్త కూస్తో వచ్చిన పత్తి కాయలు కూడా మురిగిపోయాయి. అక్టోబర్ వరకు వర్షాలు కురియడంతో వాతావరణంలో తేమ మితిమీరి పెరిగి పత్తి కాయలు పగలలేదు. దీంతో పత్తి దిగుబడి గణనీయంగా క్షీణించింది. ఈ నేపథ్యంలో అక్టోబర్ రెండో వారం నుంచి పత్తి మార్కెట్కు రాక మద్దతు ధరకు మించి పలికింది. ఓ దశలో కింటా పత్తి ధర తొమ్మిది వేల దాకా పలికింది. దీంతో రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రభుత్వం కింటాలకు పత్తి పత్తి మద్దతు ధర వచ్చి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి మద్దతు కల్పించింది. మద్దతు ధరకు మించి పత్తి మార్కెట్కు వస్తుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. వారం రోజులుగా వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడి నాణ్యమైన పత్తి కూడా ఏడు వేల రూపాయలు పలకడం లేదు. ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఏడు వందలు, ఏడు వేలు, ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పలుకుతుంది. పత్తిలో తేమ శాతం ఎక్కువ ఉందని సాకు చెప్పి పత్తికైతే కొనట్లేదు. వరంగల్ ఎనుమాముల మార్కెట్తో పాటు రాష్ట్రంలోని ప్రముఖ వ్యవసాయ మార్కెట్లలో కూడా ఇప్పుడు ఇదే పరిస్థితి నెలకొంది. వ్యాపారులు ధర తగ్గిస్తుండటంతో మార్కెట్లకు వస్తున్న పత్తి రోజు రోజుకు తగ్గుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కింటా పైన అయితే పదిహేను వందల నుంచి రెండు వేల దాకా అయితే తగ్గడంతో పత్తి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతేడాది కింటాలు పత్తి ధర చూసుకుంటే తొమ్మిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు దాటింది. ఈసారి కూడా అనేక పరిస్థితులు నెలకొంటున్నాయంటే వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడిన ధరలు తగ్గిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో బేలు పత్తి ధర ముప్పై ఆరు వేల నుంచి ముప్పై ఎనిమిది వేల దాకా పలుకుతున్నా రాష్ట్రంలోని వ్యవసాయ మార్కెట్లతో వ్యాపారులు ధరలు తగ్గించడం విమర్శలకు తావిచేస్తుంది. రోజు రోజుకు పత్తి ధరలు తగ్గుతుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులు సిండికేటెడ్గా ఏర్పడిన పత్తి ధరను తగ్గిస్తే అప్పుల్లో కూరుకుపోతామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
సాధారణంగా పత్తికి కనీస మద్దతు ధర రానప్పుడు సీసీఐ రంగంలోకి దిగుతుంది. కానీ సీసీఐ కూడా కమర్షియల్ ట్రేడింగ్ చేస్తే వ్యాపారులు పోటీపడి పత్తిని కొనుగోలు చేసే అవకాశం ఉందని, ఈ నేపథ్యంలో పత్తి ధరలు తగ్గకుండా ఉండేందుకు సీసీఐ ద్వారా కమర్షియల్ ట్రేడింగ్ జరపాలని రైతులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదండి. సో ఇలా ఉంది పరిస్థితి. సో ఎక్కడ కూడా సీసీఐ అయితే ప్రైవేట్ వ్యాపారులతో పోటీతత్వం పడట్లేదు కాబట్టి అయితే పత్తి ధరలు తగ్గిపోతున్నాయి అండ్ సిండికేటెడ్గా మారుతున్నారు. సో వాళ్ళు కుమ్మక్క మన పత్తి రైతుకైతే చాలా నష్టం చేస్తున్నారు కాబట్టి పత్తి రైతులు ధర్నా దిగాలి. ధర్నా దిగుతూనే పత్తి ధర వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో మాత్రం షేర్ చేయండి, సపోర్ట్ చేయండి కంపల్సరీ. Thank you.